హాయ్ అండి, నేను మీ Padma. Welcome to Vanamas Kitchen. ఈరోజు మన కిచెన్లో మన అమ్మమ్మలు తాతమ్మలు మోయిచాపల పులుసుని ఆ కాలం నాడు ఎలా చేసుకునేవాళ్ళో ఆ పద్ధతిలో చూపించబోతున్నాను. ఎటువంటి మసాలాలు వాడకుండా చేస్తారండి ఈ పులుసు. నోటికి పులపులగా కమ్మగా చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తగా చేస్తున్న వాళ్ళైనా ఈ ప్రాసెస్లో చేస్తే రుచి మాత్రం అదిరిపోతుందండి. ముందుగా దీనికోసం నేను ఇక్కడ ఒక 2 కేజీల చేపలను తీసుకొని తలా తోక శుభ్రంగా తీసేసి 4-5 సార్లు ఉప్పు పసుపేసి కడిగి తీసుకున్నానండి. ఇక్కడ నేను మీడియం సైజు చేపలు కాబట్టి ఒక చేప మొత్తాన్ని వేస్తున్నానండి. పెద్దవైతే ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము. అది ఇలా నలుపుతూ వేసేసుకొని, అలానే ఒక 2 పండు టమాటాలను తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కల్లుప్పు కానీ లేకుంటే సాల్ట్ కానీ వేసుకొని, అదేవిధంగా ఒక స్పూన్ వరకు పసుపు, 3 స్పూన్ల కారం వేసుకుందాం. నాన్ వెజ్ రెసిపీ కాబట్టి కారం కాస్త ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇవి మొత్తాన్ని బాగా కలిసే విధంగా ఒకసారి చేతితోటి కలుపుకోవాలి. కారం ఇక్కడ నేను ముడికారాన్ని వాడానండి. నాన్ వెజ్ రెసిపీలోకి ముడికారం అయితేనే టేస్ట్ కలర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక 100 గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకుందాము. నాన్ వెజ్ రెసిపీ కాబట్టి ఆ నీచు వాసన రాకుండా ఉండాలంటే ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుందండి. మన అమ్మమ్మలు తాతమ్మలు అయితే ఈ ప్లేస్లో ఆముదం వాడేవాళ్ళు. ఆముదం టేస్ట్ అనేది ఇప్పుడు పిల్లలు అంత ఇష్టంగా తినరు కాబట్టి మనం ఇక్కడ ఆయిల్ యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చింతపండుని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక గుప్పెడంత చింతపండు, అంటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అంత చింతపండు తీసుకుని చిక్కగా గుజ్జు తీసుకుని ముక్కలు మునిగే వరకే పులుసుని యాడ్ చేశానండి. ఇలా ముక్కలు మునిగే వరకే వేసుకుంటే పులుసు అనేది మనకి చిక్కటి గ్రేవీతోటి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు కారాలన్నీ ఒకసారి చెక్ చేసుకొని సరిపోతే అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికిద్దాము. 5 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాము. గరిటె పెట్టి తిప్పకుండా ఇక్కడ చూపించిన పద్ధతిలో ఒకసారి కలుపుకొని దీనిలోకి ఈ సమయంలో పచ్చి కరివేపాకుని ఇలా కొంచెం తీసుకొని ఇలా చుంచి వేయాలండి. ఈ సమయంలో పచ్చి కరివేపాకు ఇలా చుంచి వేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా ఎంతో న్యాచురల్గా మంచి రుచిలో ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు వేశాక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉడికిస్తే ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయిపోయి చిక్కటి గ్రేవీతోటి చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరిగా కాస్త కొత్తిమీర తరుగు చల్లేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. మన అమ్మమ్మలు తాతమ్మలు ఈ పద్ధతిలోనే చేపల పులుసు అనేది ఎటువంటి మసాలాలు వాడకుండా చాలా న్యాచురల్గా వండుకునేవాళ్ళు. టేస్ట్ అనేది ఎంతో బాగుంటుందండి. ఈ పద్ధతిలో చేసుకున్న పులుసు ఒక రైస్లోకే కాదు, రాగి సంగటి, జొన్న సంగటిలో కూడా అదిరిపోతుంది. నచ్చిందా అండి ప్రాసెస్ వీడియో? నచ్చితే మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.